మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నేను నంద్యాల బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జి. నా పేరు అచ్చు. నేను ఇప్పటికీ 55 సార్లు రక్తదానం చేశాను. ఈరోజు తలసీమియా చిన్నారుల కోసం ఫ్రెండ్స్ ఫర్ సేవా వాళ్ళు నిర్వహించిన ఈ బ్లడ్ క్యాంపులో దాదాపు 60 నుంచి 70 మంది దాకా యువత ముందుకొచ్చి రక్తదానం చేయడం జరిగింది. ఎందుకు ఇంత ప్రత్యేకంగా చెప్తుంటే, ఈరోజు నంద్యాలలో రాష్ట్రంలోనే 42 డిగ్రీలు 43 డిగ్రీలు ఎండ మా నంద్యాలనే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా తలసీమియా చిన్నారులను కాపాడుకోవాలని వీళ్ళందరూ ఇచ్చిన ఒక పిలుపు మేరకు యువత ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు ఒక మెగా రక్తదాన శిబిరాన్ని చేయడం అంటే ఆ పిల్లలకు ఆయుష్ను నింపినట్టే. ఆ పిల్లలకు వైద్యం అంటే ఒక రక్తదానం మాత్రమే. వాళ్ళ ఆయుష్ రక్తదానం, వాళ్ళ వాళ్ళ ఏదున్నా వాళ్ళకి అన్ని రక్తదానం అంటే వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ లేదు. రక్తం ఇస్తేనే ఆ పిల్లలకు ప్రాణాలు నిలబడతాయి. ప్రతి 10 రోజులు సార్ ఎక్కించుకోవాలి. అలాంటిది ఈ ఎండాకాలము వీళ్ళు పెట్టిన కార్యక్రమం ఇదే కాదు, ఫ్రెండ్స్ ఫర్ సేవ వాళ్ళు ప్రతిరోజు నంద్యాల గవర్నమెంట్ ఆసుపత్రిలో వేల మంది పేదవాళ్ళు ఉంటారు. అంటే ఒక రూపాయి లేని వాళ్ళు కూడా అక్కడ ఉంటారు. అలాంటి వాళ్ళకు అన్నదానం అయితే ప్రతిరోజు నిత్యాన్నదానం, మార్నింగ్ టిఫిన్ సెక్షన్ అయితేనేమి, మధ్యాహ్నం భోజనం సెక్షన్ అయితేనేమి, అవే కాకుండా సోషల్ మీడియాలో ఎలాంటి అవేర్నెస్ కార్యక్రమాలు అయినా కూడా ఎవరికన్నా ప్రాబ్లం ఉంది అంటే, నిన్న మా హుస్సేన్ వల్లి అన్న గారు కూడా ఒక చిన్న బాబుకి ఇట్లా కిడ్నీ సమస్య ఉందని చెప్తే అన్న వాళ్ళ మిత్రులతో అందరితో కలిసి 6,000 రూపాయలు నేను అందించడం జరిగింది. నాకు తెలిసి నంద్యాలలో మానవత్వంతో ఉన్న యువకులే ఎక్కువగా ఉన్నారనిపిస్తుంది. మన నంద్యాలలో ఇంత సేవా దృక్పథంతో యువత ఉన్నారంటే వీళ్ళని ఎవరు మేల్కొల్పాల్సిన అవసరం లేదు. ఈరోజు అన్ననే మాకు నిదర్శనము. 85 సార్లు ఆయన రక్తం చేసి ఈరోజు ఈ రాష్ట్రం కాదు, మన కర్ణాటక రాష్ట్రంలో అక్కడున్న హెల్త్ మినిస్టర్తో కూడా ఆయన మా నంద్యాలకు ఎంత అది ప్రైడ్ అంటే అంత ఆనందం. ఎందుకంటే ఇలాంటి గొప్ప వ్యక్తులు ఒక్కరు కాదు, యువత అందరూ అలాగే ఉన్నారు. మీరందరూ దయచేసి తలసీమ పిల్లల కోసము, ఎందుకంటే మేము బ్లడ్ బ్యాంక్లో ఉన్నప్పుడు చూస్తుంటాం, వాళ్ళు బ్లడ్ కోసం వచ్చి చాలా ఇబ్బందులు పడుతుంటారు. వాళ్ళు ఒకరిని అడగలేరు, పిల్లల్ని బ్లడ్ లేదంటే వెళ్ళిపోతారు. వాళ్ళకు వీళ్ళు ఇచ్చే బ్లడ్ మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో, అంటే ఒక్క రూపాయి టెస్టింగ్ ఛార్జెస్ లేకుండా ఉచితంగా ఇస్తున్నాము. అంటే ప్రత్యక్షంగానో పరోక్షంగానో వీళ్ళు వాళ్లకు దేవుళ్ళు, ఆ పిల్లలకు ప్రాణాలు కాపాడే దేవుళ్ళు. దయచేసి ఇది గుర్తు పెట్టుకొని ప్రతి నెల కాకుంటే 3 నెలలకు ఒకసారన్నా ఒక రక్తదాన శిబిరము మన ఫ్రెండ్స్ సేవ వాళ్ళు ఏర్పాటు చేయాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను.
నా పేరు ఫణీంద్ర. నేను ఇప్పటికీ 84 టైమ్స్ బ్లడ్ డొనేట్ చేశాను. అండ్ బ్లడ్ డొనేషన్లో చాలా ఇప్పుడు ఎండాకాలంలో చాలా అవసరం ఉంటుంది. కాలేజెస్ అన్నీ ఉండవు అండ్ బ్లడ్ ఇవ్వడానికి కూడా యూత్ ముందుకు రారు. సో అందుకు మేము ఈ సమ్మర్లో బ్లడ్ క్యాంప్ చేయాలని నిర్ణయించుకొని ఇప్పటికి 60 నుంచి 70 మంది దాకా బ్లడ్ డొనేషన్తో ఈరోజు ప్రోగ్రామ్ చేయడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. అనేక మంది యువత వచ్చేసి ముందుకొచ్చి తలసీమియా పిల్లల్ని కాపాడడానికి ముందుకు వచ్చి వాళ్ళ విలువైన రక్తాన్ని ఇచ్చి ఎంకరేజ్ చేశారు. వాళ్ళకి నా పాదాభివందనాలు. అలానే ఫ్యూచర్లో కూడా ఎవరికైనా బ్లడ్ అవసరమని ఫోన్ కావాలంటే మా ఈ బ్లడ్ని సంప్రదిస్తే మేము వాళ్ళకి ఖచ్చితంగా మా తరపున డేటాబేస్లో వాళ్ళ డోనర్స్ ఫోన్ చేసి వాళ్ళని దగ్గర నుండి పిలుచుకొచ్చి బ్లడ్ బ్యాంక్ దగ్గర ఇప్పించి మళ్ళీ వాళ్ళని దింపే ప్రోగ్రామ్ మేము స్టార్ట్ చేస్తున్నాం. ఈ బ్లడ్ అనేసి మేము సపరేట్ ఫిక్స్డ్ టీమ్ని ఎంప్లాయ్ చేసి వాళ్ళకు ఏం డోనర్కి పేషెంట్కి ఏం ఇబ్బంది లేకుండా వాళ్ళకు ఎక్కడైనా ఏ అవసరమైనా ఏ రక్తం అవసరమైనా కూడా మేము ఇవ్వాలనే సదుద్దేశంతో ఈ బ్లడ్ ప్రోగ్రామ్ని లాంచ్ చేశాము. సో ఎవరైనా బ్లడ్ కావాలి అనుకుంటే మా నెంబర్ 90522208888 ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మేము ఖచ్చితంగా మా శక్తుల ప్రయత్నించి వాళ్ళకు బ్లడ్ అందించే విధంగా మేము కృషి చేస్తాము. అలానే ఎవరైనా బ్లడ్ ఇవ్వాలనుకున్నా కూడా మా దాంట్లో రిజిస్టర్ అయితే మేము వాళ్ళకు ఒక టీషర్ట్, మొమెంటో, అలానే డిఫరెంట్ రెస్టారెంట్లు, నెక్స్ట్ హాస్పిటల్ నుంచి కూపన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా ఏ లాభాపేక్ష లేకుండా జస్ట్ సర్వీస్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తున్నాము. సో ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని నంద్యాల ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఫర్ సేవ అనే సంస్థ ఈ బ్లడ్ అనే ఒక కార్యక్రమాన్ని స్టార్ట్ చేసింది. ఇది తలసీమియా పేషెంట్స్ వాళ్ళ కోసం ఈ బ్లడ్ క్యాంప్ అనేది కండక్ట్ చేయబడింది. ఈ రోజు సుమారు 60 నుంచి 70 మంది బ్లడ్ డొనేట్ చేశారు. ఆ పిల్లల్ని కాపాడుకోవడానికి నంద్యాల యూత్ అందరూ ఉత్సాహంగా పాల్గొని ఆ పిల్లల్ని కాపాడాలని ఉద్దేశంతో ఇంతమంది బ్లడ్ ఇవ్వడం జరిగింది.
ఫ్రెండ్స్ ఫర్ సేవా సొసైటీ ఆధ్వర్యంలో మా ఫౌండర్ అన్న ఫణీంద్రన్న ఆధ్వర్యంలో ఈరోజు తలసీమియా పిల్లల కోసము స్వచ్ఛంద రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. తలసీమియా అనేది ఒక జన్యుపరమైన వ్యాధి. ఇది ఎక్కువగా మేనరిక వివాహాల వల్ల వచ్చే అవకాశం ఉంది. ఈ వ్యాధి వచ్చిన వాళ్ళు పిల్లలు చిన్నతనంలోనే గుర్తించబడతారు. వీళ్లకు 10 లేదా 15 రోజులకు ఒకసారి రక్తం ఎక్కించాలి, లేకపోతే నీరసించిపోతారు. మరీ ఆలస్యం అయితే చనిపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి తలసీమియా పిల్లల కోసం ప్రతి ఒక్కరూ బ్లడ్ డొనేట్ చేయడానికి ముందుకు రావాలి. వీరికి సామాన్య పిల్లలకు తేడా ఏమంటే, సాధారణ పిల్లలకు శరీరంలో బోన్ మ్యారోలో రక్తం పునరుత్పాదన జరుగుతుంది. తలసీమియా ఉండే పిల్లలకు రక్తం పునరుత్పాదన జరగదు. కాబట్టి వీళ్ళ శరీరంలో ఏదైనా వ్యాధి వచ్చి బ్లడ్ తగ్గిపోయినప్పుడల్లా ఆల్టర్నేట్ అంటే బయట నుంచి ట్రాన్స్ఫ్యూజన్ చేసుకోవాలి, కానీ వీళ్ళ శరీరంలో రక్తం పునరుత్పాదన కాదు.
నా పేరు శ్రావణి, మా ఊరు పోలూరు, మా నాన్న పేరు మద్దిలేటి. మేము ఇద్దరం తలసేమియా పిల్లలం ఉన్నాము. మేము తలసేమియా వ్యాధితో చాలా బాధపడుతున్నాము. ఈ తలసేమియా వ్యాధితో బాధపడుతున్న టైంలో ఫ్రెండ్స్ ఫర్ సేవా సొసైటీ వాళ్ళు మాకు చాలా హెల్ప్గా నిలబడ్డారు. మేము ఎక్కడ అడిగిన వెంటనే మాకు బ్లడ్ అరేంజ్ చేస్తున్నారు. వీరే కనుక మాకు లేకపోతే మేము చాలా బాధపడుతూ ఉండేవాళ్ళం, చాలా నీరసంగా ఉండేవాళ్ళం. Thank you for Friends for Seva Samiti.
Thalassemia పిల్లల తల్లిదండ్రుని. నేను 40 సార్లు బ్లడ్ ఇచ్చాను. నాది blood B positive. ఫ్రెండ్స్ ఫర్ సేవ వాళ్ళు మాకు చాలా సహకరించారు. బ్లడ్ క్యాంప్ పెట్టారు తలసేమియా పిల్లల కొరకు. చాలా సక్సెస్ఫుల్గా నడిచింది సార్. మా బాబు తలసేమియా పిల్లలు ఇద్దరు ఉన్నారు సార్. ఆ ఇద్దరికి ప్రతి నెల నెల 20 డేస్కి ఒకసారి బ్లడ్ కంపల్సరీ ఇవ్వాలి. లేకపోతే చాలా నీరసంగా పడిపోతారు వాళ్ళు. బ్లడ్ క్యాంప్ వల్ల మా పిల్లలకు చాలా మేలు జరుగుతుంది. ప్రతి నెల నెల బ్లడ్ ఫ్రీగా ఇస్తున్నారు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద ఇస్తున్నారు. చాలా చాలా thanks sir. మీకు చాలా ఇబ్బంది పడతాం సార్. మాకు ఫ్రీ బ్లడ్ దొరకకపోతే మేము డోనర్ తెచ్చుకోవాలని అంటారు. బ్లడ్ మాత్రం ఎక్కడైనా కానీ ఫ్రీ ఇస్తారు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద. బ్లడ్ క్యాంపుల వల్ల పిల్లలకు చాలా వరకు బ్లడ్ అందిస్తున్నారు. ఫ్రెండ్స్ ఫర్ సేవ వాళ్ళు చాలా మాకు సహకరించారు. ఎప్పుడు ఎప్పుడు బ్లడ్ కావాలన్నా కూడా మాకు బ్లడ్ క్యాంపులలో బ్లడ్ ఇస్తున్నారు ఫ్రీగా.
నా పేరు శివనాగిరెడ్డి, మా పాప పేరు జి రిషిత. నేను మేనరికం చేసుకోవడం వల్ల మా పాపకు 3 నెలల్లో తలసేమియా అనే వ్యాధి బయటపడింది. నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తూ అసలు నాకు తలసేమియా అంటే ఏమిటో మా పాపకు బయటపడేంత వరకు కూడా నాకు తెలియదు. ఆ వ్యాధి అంటే ఏమిటి అసలు అనేది తెలియదు. ఆ తర్వాత నేను నంద్యాలలో చాలా రకాల హాస్పిటల్ తిరిగాను. తర్వాత మద్రాస్ సిఎంసి వేలూరుకు వెళ్ళాను. అక్కడ కూడా రకరకాల టెస్టింగ్ జరిగిన తర్వాత తెలిసింది, ఇది మేనరికంలో ఒక డిఎన్ఏ సమస్య డిఎన్ఏ సమస్య వల్ల ఇట్లా తలసేమియా మేజర్ అనేది మీరు మైనర్ మైనర్ కావడం వల్ల తలసేమియా మేజర్ అనే వ్యాధి బయటపడింది. కాబట్టి దీనికి శాశ్వత పరిష్కారం అంటూ ఒక బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ మాత్రమే ఇది శాశ్వత పరిష్కారము. దీనికి ఆ bone marrow transplantation success rate కూడా అంతగా లేదు. ఆశించినంత స్థాయిలో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కూడా పాజిటివ్ రేట్ లేదు. కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే అప్పటి నుంచి దాదాపు మా పాపకు 120 సార్లు బ్లడ్ ఎక్కించాము. ఇప్పటికి ఈ 10 ఏళ్లలో 120 సార్లు బ్లడ్ ఎక్కించాం. ప్రతిసారి ఆ నీడిలు గుచ్చేటప్పుడు అయితే మాకైతే కళ్ళల్లో చాలాసార్లు ఎందుకు ఈ జీతాన్ని మాకు ఆ పాపకి ఇచ్చారనే బాధ మాకు చాలాసార్లు కలిగింది. అంటే నాతో పాటు ఈ తలసేమియా పిల్లలు కూడా ఆ పిల్లల బాధను చూసి మాకు చిన్నప్పుడు చాలా బాధపడేది. కానీ వయసు పెరిగే కొద్దీ వాళ్ళకు కూడా తెలిసింది, ఒక చిన్న సూది వేస్తే మాలు చిన్న సూది వేస్తే ఎట్లా బాధపడేవారు అట్లానే ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు. కానీ చిన్న ఒక సంవత్సరం వరకు అయితే మేము నలుగురం ఉండేవాళ్ళం. ఒక్కసారి బ్లడ్ ఎక్కించాలి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ అంటే నలుగురు ఉంటే కానీ ఆ పాపకు బ్లడ్ ఎక్కకుండా ఉండేది. అంటే అందరిది అదే పరిస్థితి. తలసేమియా పిల్లలు ప్రతి నెల కూడా ఎవరో ఒకరు దాత కోసం చూడాల్సిందే. దాత ఇస్తే మాత్రమే ఆ ముందు నెల రెండో నెల జరుగుతుంది. దాత ఇవ్వకపోతే ఏమవుతుంది? దాత ఇవ్వకపోతే రెండో నెల వాళ్ళకు ముందుకు వెళ్ళలేదు. అంటే ప్రతి నెల కూడా ఏదో ఒక వీళ్ళకు ఒక దేవుడు వచ్చి బ్లడ్ అందిస్తే తప్పితే వాళ్ళకు రెండో నెల ముందుకు వెళ్ళలేదు. అలా ఇప్పుడు మేము 10 సంవత్సరాల నుంచి ఆ పాపను సాగుతూ ఉన్నాం. ఇట్లా క్యాంప్స్ పెట్టి మాకు బ్లడ్ అరేంజ్ చేస్తూ ఉంటే అంటే మా పాప యొక్క జీవితాన్ని ఇట్లా ముందుకు తీసుకుపోవడమే. అంటే దీనికి శాశ్వత పరిష్కారం అంటే ఏమీ లేదు. ఇట్లా క్యాంప్స్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే బ్లడ్ నాకు ఈ బ్లడ్ బ్యాంక్ వాళ్ళు ఫ్రీగా ఇస్తారు కాబట్టి ఇట్లా క్యాంప్స్ వల్ల మాకు కూడా ఈ ఎండాకాలంలో కాలేజీలు ఉండవు కాబట్టి ఎండాకాలంలో ఇట్లా అరేంజ్ చేయడానికి వాళ్ళకు కూడా కొంచెం అవకాశం ఉంటుంది. ఇట్లా చేసినందుకు ఈ ఫ్రెండ్స్ ఫర్ సేవా సొసైటీ వారికి మా తలసేమియా పిల్లలందరి తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.